దేనిని మనము ఊహించుకోవద్దు అంటుండు. ఏం ఊహిస్తున్నాం మనం? ఆయన నేను మార్చుకుంటా అని చెప్పేసి మనం అంటాం. ఆయన మారకపోతే వాళ్ళకి బాధ కలుగుతుంది. మళ్ళా వాళ్ళైతే సెలెక్షన్ చేసుకున్నారో వాళ్ళే బాధపడతారు. తాగుబోతున్నాడు అనుకుందాం, తాగుతా అని చెప్పిండు, నేను తాగుడు నేను మాన్పించుకుంటా అని చెప్పేసి మనం డిసైడ్ అయిపోయి పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన ఎప్పటికీ ఓ అట్లనే తాగిండు అనుకో, అప్పుడు మనకేమవుతుంది? నరకం అన్నది అట్లనే ఉంటుంది. దీని కొరకు ఈయన ఏమంటాడంటే ఎవరిని ఎవరు మార్చలేరు. పత్రి సార్ కూడా అదే చెప్తాడు. ఏమని చెప్తాడంటే ఎవరిని ఎవరు మార్చలేరు, మీరు ఊహించుకోకుండ్రి. ఆయన మారాలనుకుంటేనే మారుతాడు, కానీ మీరు మేము మార్చుకుంటాం అనుడు ఏదైతుందో ఇది తప్పని చెప్తాడు సిద్ధాంతం. అర్థమవుతుంది కదమ్మా? మీరు కూడా ఓళ్ళని ఓళ్ళు కూడా ఊహిస్తూ మేము మార్చుకుంటామని చెప్పేసి అనుకోవద్దు. వాళ్ళు మారాలనుకుంటే మారుతారు. వాళ్ళని ఓళ్ళని ఎట్లున్నారో అట్లనే ఇడిసబెట్టాలంటాడు పత్రిజీ. నీకు ఏది ఇష్టం ఉంటే అట్లనే ఇడిసబెట్టేలా. నా అనుకూలంగా నేను అలా మార్చుకుంటా అనుకోవడం ఏదైతుందో అది మన వెర్రితనం అంటాడు. అందుకొరకు ఏంటంటే ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళను ఈ సృష్టి ఏదైతుందో ఈ భూమి మీద ఈయన వదిలిపెట్టేయమంటుండమ్మ. మనం మార్చుకుంటాము, నేను మార్చుతా అని చెప్పేసి ఊహాగానాలు చేయవద్దు. ఇంకొకటి ఏదైతుందో మనం ఏం చేసినా కానీ ఊహించుకుంటాం, ఇట్లా అవుతుండొచ్చు, అట్లా అవుతుండొచ్చు, ఇట్లా అవుతుంది అని చెప్పేసి ఊహలు చేస్తామా చేయమా? అంటే ఊహాగానాలన్నీ అద్దు. ఉదాహరణ మనం ఇప్పుడు వ్యవసాయం చేసినాం అనుకుందాం, వ్యవసాయం చేస్తే గిన్ని పైసలు వస్తాయని చెప్పేసి ఊహించుకొని నువ్వేదో పని చేస్తే ఏమైపోతుంది? అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అవుతుంది. అది మనం ఊహించింది రాలేదనుకో అప్పుడు మన బాధ అన్నది కలుగుతుంది. దాని కొరకు ఏమంటున్నారంటే దేన్ని కూడా ఊహించుకోవద్దు, దేన్ని కూడా ఊహించుకోవద్దు అని చెప్పేసి ఈ యొక్క వ్యక్తి, ఈ యొక్క రూయిజ్ అనే వ్యక్తి ఏదైతుందో జీవితం లోపల చెప్తుండు. అందరు కూడా ఎందుకంటే ఊహాగానాల లోపలనే జరుగుతుంది ప్రపంచం అంతా కూడా, ఊహించుకుంటూనే ఉన్నారు అందరు కూడా.
మాస్టర్ అలా నుండు మళ్ళీ వస్తుంది.
అంటే ఊహించుకుంటే ఏదైతుందో దాంతో ఏం కూడా మనము ఊహించుకోవద్దు అనేది చెప్తుండు.
ఉండు మరి.
సరే, నాలుగో సిద్ధాంతం ఏం చెప్తాడంటే శక్తి మేరకు శ్రమ వేయాల. అందరు ఏంటంటే శ్రమ అయితే ఎక్కువ చేస్తారు, అయితే తక్కువ చేస్తారు. తక్కువ వేయద్దు అంటుండు, ఎక్కువ వేయద్దు అంటుండు. నీకు ఎంత శక్తి ఉంటే అంత శ్రమ వేయాలని చెప్పేసి చెప్తుండు. ఈ శక్తి అనేది కూడా ఎప్పుడు ఒకటే తీరు ఉంటుందా?
ఉంటుందా? ప్రొద్దున ఒక తీరు ఉంటుంది, మధ్యాహ్నం ఒక తీరు ఉంటుంది, సాయంత్రం ఒకటి ఒక తీరు ఉంటుంది. ఇప్పుడు నవీన్ ఉన్నాడు, ఆయన కార్పెంటర్ వర్క్ చేస్తాడు. ప్రొద్దున ఎంత ఉత్సాహంగా పని చేస్తాడో ఆ ఆకలి కాగానే మళ్ళీ ఏమైపోతుంది, ఆ శక్తి అన్నది క్షీణించిపోతుంది, క్షీణించిపోతుంది. అంటే శక్తి అనేది ఎప్పటికి ఒక తీరంగా ఉండదు. పిల్లల దగ్గర ఒక శక్తి ఉంటుంది, యవ్వనం ఉన్నప్పుడు ఒక శక్తి ఉంటుంది, వృద్ధాప్యం ఉన్నప్పుడు ఒక శక్తి ఉంటుంది. అంటే నీకు ఎంత శక్తి ఉన్నదో అంతే పని చేయు. నువ్వు ఇరవై కిలోలు లేపేది ఉంటే ఇరవై కిలోలే లేపు. నువ్వు ఇరవై కిలోలు లేపేటోడు యాభై కిలోలు వజన్ లేపుతాను లేపితే మనం ఏదైతే ఉందో అలసిపోతాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ధ్యానం చేసేది ఏదైతే ఉందో శక్తికి మించి చేయకుర్రి. మీరు రెండు గంటలు ప్రభు రామ మేడం ఉన్నది, ఆరు గంటలు కూర్చుంటే కెపాసిటీ ఉంటే ఆరు గంటలు మేడం కూర్చుంటుంది. మీరు మొన్న మొన్న వచ్చిర్రు, నేను ఆరు గంటలు కూర్చుంటా అని చెప్పేసి మీరు కూర్చుంటే ఏదైతుందో అది ఏదైతుందో శక్తికి మించిన పని అవుతుంది. బలమున్నోళ్ళు వందకి యాభై కిలోలు లేపుతారు. ఇప్పుడు వేరే వాళ్ళు లేపమంటే లేపుతారా యాభై కిలోలు? చెప్పుర్రి. నీ శక్తి ఎంత ఉన్నదో నువ్వంత లేపు. నీకు ఇరవై కిలోలు లేపే ఇరవై కిలోలు లేపు. ఇరవై కిలోలు లేపే శక్తి ఉన్నప్పుడు పది కిలోలు కూడా లేపుడు తప్పే అంటాడు. అర్థమవుతుంది కదా? అంటే మీకు ఎంత శక్తి ఉన్నదో అంత మీరు ఏదైతుందో ఈ సృష్టి లోపల శ్రమ వేయాల. పత్రిసారి ఏం చేసిండు, శక్తి మేరకు తిరిగిండు. రాత్రి మగళ్ళు కూడా రోజు కూడా ధ్యాన ప్రచారం కొరకు కానీ, ఉద్యోగం చేసేప్పుడు ఉద్యోగం కానీ, ఒక సెకండ్ వేస్ట్ చేయకుండా భూమి మీద చేసుకోవాలి మనం. ఎందుకంటే మళ్ళా మళ్ళా మనము ఈ భూమి మీదకి వచ్చిన టైం ఏదైతుందో ఫ్రీగా రాలేదు మనకు. మనం ఎన్నో జన్మల లోపల ఎంతో కర్మలు చేసుకుంటే మనకు వచ్చింది, మనకు మాటలు వస్తాయి. ఇప్పుడు రమా మేడం కూడా ఏమన్నా అంటే పత్రిజీ దయ వల్ల నాకు ధ్యాన మార్గం దొరికింది అని చెప్పేసి అన్నదే లేదు. ఇప్పుడు పత్రిజీ దయతో నాకు దొరికింది, పత్రిజీ దయతోని దొరకలేదు. మేడం దయ మేడం మీద ఉన్నది కాబట్టి ధ్యానం దొరికింది. అంటే మేడం ఇంతకుముందు జన్మ లోపల సాధన చేసింది కాబట్టి దొరికింది. పత్రిసారి యొక్క దయ అందరి మీద ఉన్నది, కానీ అందరు ధ్యానంకి వస్తారా? వస్తలేరు. ఎవరైతే కర్మలు మంచిగా ఉన్నాయో వాళ్ళే ధ్యానంకి వస్తారమ్మా. అర్థమవుతుంది కదా? అంటే ఇదేంటంటే శక్తికి మేరకు శ్రమ వేయాలి మనం. ఇడికి వచ్చినాం ఇప్పుడు మనకు ఎంత టైం ఉంటే అంత ధ్యానం కొరకు ధ్యానం చేయండి. ముచ్చట్లు పెడితే ఏదైతున్నదో ఏం వచ్చేది లేదు. ఈ భూమి మీదకి వచ్చింది దేని కొరకు? వీడికి వీడికి ఇలా ఇప్పుడు ఇంత ఆయన ఆరా ఇది చేసి భోజనాలు పెట్టి టెంట్ వేపించి ఎంత పని చేస్తే ఒక ప్రోగ్రామ్ మీరు వేయండి, మీకు అర్థమవుతుంది. ఒక ప్రోగ్రామ్ చేయాలంటే ఎంత కష్టమవుతుంది. ఒక ఇంట్లో మన ఇంట్లో ఒక కార్యం చేయాలంటే ఎంత కష్టమవుతుంది. మన ఇంటికి నలుగురు భోజనానికి వస్తే ఎంత కష్టమవుతుంది. అంటే శక్తికి ఇంత శక్తి చేసి ఇంత మనము ఈ భూమి మీదకి వచ్చినాం, వచ్చిన దాన్ని మర్చిపోయేదైతుందో ఇక్కడ వేస్ట్గా మనము టైం పాస్ చేసి ఇక్కడికి వెళ్ళిపోతే మళ్ళా భూమి మీదకి మళ్ళా వస్తాం, మళ్ళా చదివిందే చదువుతాం. పునర్జన్మ ఉండొద్దు అంటారు. పునర్జన్మ అంటే ఏంటిది? మీరు మాట్లాడితే నేను చెప్తా, చెప్పారు. పునర్జన్మ అంటే ఏంది? మళ్ళా జన్మ ఉండకుండా ఏదైతుందో అది పునర్జన్మ. అంటే జన్మ కాదు, పునర్జన్మ. అంటే నువ్వేదైతే తరిగి చదివిన క్లాస్ ఉన్నదో మళ్ళీ అదే క్లాస్ చదవద్దు. ఇది పునర్జన్మ లేకుండా చేసుకోవడం అన్నట్టు. మన క్లాస్ ఏంటిది? ఇప్పుడు ఐదో తరగతి చదివిన అనుకుందాం, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాం, మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఫిఫ్త్ క్లాస్ చదివితే ఇది పునర్జన్మ. అంటే మీరు ఇక్కడ ఏం నేర్చుకోకపోతే మళ్ళీ ఇదే తరగతిలో మళ్ళీ వస్తారు. అర్థమవుతుంది కదా? ఇప్పుడు మళ్ళీ మనం పుట్టినా కానీ పునర్జన్మ కాదు మనది, కొత్త జన్మనే అది. మళ్ళీ ఇదే తరగతిలో మనం చదివితే పునర్జన్మ అవుతుంది. ఈ తరగతి చదవకుండా మనం చూసుకోవాలా? ఏం చూసుకోవాలా? చదివిందే చదవద్దు, బోర్ అవుతుంది. దాని కొరకు ఏం చేయాలా? ఇప్పుడు కొద్దిగా పని చేసుకోవాలా, ధ్యానం చేసుకోవాలా, మంచిగా చెప్పాలా, సత్యంగా జీవించాలా. ఇట్లా మనం టైం పాస్ చేస్తే ఏదైతుందో మళ్ళా సేమ్ జన్మ వస్తుంది మనకు. అట్లా దాని కొరకు ఏదైతుందో మీ శక్తి మేరకు మీరు శ్రమించండి. ఇంకా కొందరు ఏంటంటే రాత్రి మావుళ్ళు ధ్యానం చేస్తూనే ఉంటారు, శక్తికి మించి కాదా? సారేమంటాడంటే నీకు ఎంత శక్తి ఉంటే అంతే, మితమే అంటుండు. మితాహారము, మితంగా మాట్లాడమంటుండు, మితంగా తినమంటుండు, ఏ చేసినా కానీ మితంగానే చేయమంటుండు, అతి చేయొద్దు అంటుండు. అట్లా అన్నట్టు అంటే మీ యొక్క లిమిట్ ప్రకారం మీ తాకత్ మీదకి వెళ్ళి మీరు డిసైడ్ చేసుకోవాలా. ఇప్పుడు ప్రదీప్ను మనం పోల్చుకోవద్దు, ఒక్కళ్ళని ఒక్కళ్ళు ఏదైతుందో పోల్చుకోవద్దు. వాళ్ళు ఎట్లా చేస్తారు నేనంత చేస్తాను అని అనుకోవడం ఏదైతుందో తప్పు. ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేస్తారు. ఇది కరెక్టేనా? అంటే మనం ఎందుకొరకంటే వాళ్ళంతా నేను చేస్తా అనుకుంటే ఏమైపోతుందంటే మనకు దుఃఖం కలుగుతుంది. వాళ్ళు యాభై కిలోలు లేవట్టేటోళ్ళు యాభై కిలోలు లేవడతారు శక్తి ఉన్నోళ్ళు, ఇరవై కిలోలు లేవట్టేటోళ్ళు ఇరవై కిలోలు లేపుతారు. మనతో ఎంత అవుతుందో అంత మీరు చేయండి, మీరు హ్యాపీగా ఉంటారు. పక్క పంటలను చూసి నేను కూడా పెద్ద ఇల్లు కడతా అంటే ఏమైపోతుంది, బాకీ అయిపోతే పరేషాన్ అయిపోతాడు. ఆయన శక్తి ఏంటి, నీ శక్తి ఏంటి, నువ్వు చూసుకోవాలి అంతే. ఆయన ఆరు గంటలు ధ్యానం చేస్తే, పది గంటలు ధ్యానం చేస్తే, నేను పది గంటలు ధ్యానం చేస్తా అంటే నడది. నీ శక్తి ఏంటి నువ్వు చూసుకో, ఆయన శక్తి ఏంటి ఆయన చూసుకుంటాడు.
అవునా కదా? ఇప్పుడు ప్రదీప్తో ఉరుకుమంటే నేను ఉరుకుతానా? ఆయన శక్తి వేరే, నా శక్తి వేరే, అట్లా అన్నట్టు. దాని కొరకు మళ్ళా మన శక్తి ప్రకారంగా మనం పని చేసుకోకుండా కూడా వేస్టే. మళ్ళా మన దగ్గర ఎంత తాకత్ ఉంటే అంత మనం పని చేయాలి. చేస్తామా? చేసుకున్నా మీరే, చేసుకోకున్నా మీరే అట్టనట్టు. ఓళ్ళ వాళ్ళే, ఓళ్ళ వాస్తవాన్ని వాళ్ళే సృష్టి సృష్టించుకుంటారంటున్నాడు సారు. మీరు ఎట్లయితే అనుకున్నారో అట్లనే మీ యొక్క జీవితాలు ఉన్నాయి. ఇప్పుడు రేపటి జీవితాలు కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నది. వాళ్ళ జీవితం వాళ్ళదే, అంతేనా కదా? బిడ్డ జీవితం బిడ్డదే, తల్లి జీవితం తల్లిదే. ఒక్కొక్క జీవితం గురించి ఒక్కొక్కరు ఏదైతుందో ఏం పట్టించుకోవద్దు. ఇదంతా కాలానుగుణంగా ఈ బంధాలన్నీ వచ్చినాయి. తర్వాత ఈ బంధాలు ఎన్ని రోజులు ఉంటాయి? ఈ భూమి మీద ఉన్నంత వరకే ఈ బంధాలు కానీ, ఈ ఆస్తులు కానీ, ఇవన్నీ కానీ, ఈ రిలేషన్స్ కానీ ఉంటాయి. ఆ తర్వాత ఎవరెక్కడ పోవాలో అక్కడికి వెళ్ళిపోతారు అట్లా అన్నట్టు. ఈ విధంగా ఈ భూమి మీద మనం ఎందుకొరకు వచ్చినామంటే ఆనందంగా ఉండడానికి వచ్చినాం. పైలోకంలో అయితే ఎప్పుడు ఆనందంగా ఉంటుందట, ప్రతిసారి చెప్తాడు. కానీ సినిమాలు ఏం చూపిస్తాయి? నరకం చూపిస్తాయి. నూనెలు వేస్తారు, అవిడితో దొక్కిస్తారు, ఇవిడితో దొక్కిస్తారు అని చెప్తారు. అదంతా తప్పంటాడు సారు. ఏదన్నా అనుభవించేది ఉంటే ఈ భూమి మీదనే అనుభవిస్తామట మనం కష్టాన్ని. పైన కష్టం లేదుగా, పైన మొత్తం ఏంటిది? హ్యాపీ, సంతోషమే. కానీ భూమి మీద ఏదైతే ఉందో ఇక్కడ అనవసరంగా పోల్చుకొని వచ్చేది లేనిది రాందాని కొరకు ఉట్టిగానే బాధపడకుండా బాధపడకుండా మనసు ఆలోచించి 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 మొత్తం నరకంగా తయారు చేసుకుంటున్నాం. ఓలం చేసుకుంటున్నాం మనమే, ఓళ్ళ వాళ్ళే మనం చేసుకుంటున్నాం. మన జీవితాన్ని మనమే నరకంగా తయారు చేసుకుంటున్నాం. ఇది వాళ్ళ చేతులు ఉన్నది, మన చేతుల్లోనే ఉన్నది కదా. అందుకొరకు ఇంకొకటి ఏమంటాడంటే పత్తి సారు మేడం, ఇప్పుడు పుణ్యం కావాలంటే ఏం కావాలా? పుణ్యం కావాలంటే మంచి పని చేయాలంటే ఇంకొకరు దొరకాల. ఇప్పుడు నవీన్కు మనం అందరం దొరికినాము, ఎందుకు? ఆయన పుణ్యం రావాలంటే మనం అందరికీ అన్నం పెడితేనే ఆయన పుణ్యం వస్తుంది, అవునా కదా? పుణ్యం రావాలంటే ఇంకొకరు కావాలా, బట్టలన్నా పెట్టాలా, అన్నమన్నా పెట్టాలా, ఆడికి ఇల్లు అన్న వేయాలా, అయితే ఎక్కించుకపోయి కారు మీద ఎక్కించుకపోయి ఇంకొక దించాలన్నా దించాలా, ఇంకొక వ్యక్తికి చేస్తేనే పుణ్యం వస్తుంది.
మరి నీకు తపోలోకం పోవాలంటే ఓళ్ళ అవసరం లేదు, ఓళ్ళ కాళ్ళే ధ్యానం చేస్తే చాలు, నువ్వు తపోలోకం పోతావు, సత్యలోకం పోతావు. దీనికి వాళ్ళని అవసరం ఉన్నారా? ఓళ్ళ అవసరం లేదు. పుణ్యం కావాలంటే మంది కావాలి, పుణ్యం కావాలంటే ఇంకొక జీవి కావాలా, ఇంకొక ఆత్మ కావాలా. మన ఆత్మ మనమే పరమాత్మ స్థితికి రావాలంటే ఓళ్ళ అవసరం లేదు. ఓళ్ళ కాళ్ళే యమునా తీరు అంటారు చూడు, ఓళ్ళ కాళ్ళే మీరు ధ్యానం చేసుకోర్రి, మీరు తపోలోకం పోతారు, సత్యలోకం పోతారు. నాకు పేరు రావాలంటే మళ్ళీ కింది కిందికే పేరు రావాలా, నాకు పుణ్యం రావాలా, నాకు పదవి రావాలా, నాకు కీర్తి రావాలా, ప్రతిష్టలు రావాలనుకుంటే కింది లోకాలే. పై లోకాలు ఏంది, అక్కడ ఏం లేదు, ఇక పుణ్యం లేదు, పాపం లేదు, ఏది లేదు. ఇట్లా పని చేసినా కానీ వాళ్ళకి చెప్పుకోరు. సత్యలోకం కావాలనుకున్న వాళ్ళు ఏదైతుందో వాళ్ళకి చెప్పుకోరు, నేను ఇంత దానం చేసినా, నేను ఇంతమందికి ఇది చేసినా, నేను ఇంతమందిని మార్చినా, ఇంతమందికి నేను ఇది చేస్తున్నా అని చెప్పేసి ఎవరు చెప్పుకోరు. అర్థమవుతుంది కదమ్మా? అంటే సత్యలోకం మన టార్గెట్లకు మనం వెళ్ళినట్టయితే ఇవన్నిటిని పక్కకే పెట్టేస్తాం. మనకు కావాల్సింది ఏంది? సత్యలోకం. సత్యలోకం కావాలా. మన యొక్క లక్ష్యం ఏంది? ఆత్మ నుంచి పరమాత్మగా ఎదగడం, అంతే కదా మేడం?
పరమాత్మగా మారడం. అవును.
భూలోకం నుంచి ఎక్కడికి పోవాలా మనం? సత్యలోకం పోవాలా. వెంకటేశ్వర స్వామిని చూడాలంటే ఎన్ని కొండలు ఎక్కాల?
ఏడు.
ఏడు కొండలు ఎక్కితేనే వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. మనం కూడా స్థిరం కావాలంటే, స్థిరం కావాలంటే, ఎప్పటికీ ఆనందంగా ఉండాలంటే సత్యలోకంకి పోతేనే వెళ్తాం. సత్యలోకంకి పోవాలంటే చేసే మార్గాలు రెండే రెండు. ఒకటి తపస్సు చేయాలా, ఇంకోటి ఏదైతుందో సత్యంగా ఉండాలి, అబద్ధం మాట్లాడద్దు, ధ్యానం చేయాలి. తపస్సు అంటే ఏంది? ధ్యానం. ధ్యానము, సత్యం, ఈ రెండు ఉంటే చాలు సత్యలోకంకి వెళ్ళిపోతాం. ఇది అన్నట్టు. అందుకొరకు ఏదైతుందో.